తేనెని కూడా మనం ఎందుకు ఆహారంగా తీసుకోవాలంటే ఇది ఒక ఇన్స్టెంట్ ఫుడ్ లెవెల్ అండి. ఇది తేనె అనేది ఏ విధమైనటువంటి మృతము అమృతము, వండనిది వండేది, వేరే ఇంగ్రీడియంట్స్తో కలిపేది కాదు. తేనె అనేది డైరెక్ట్. మనం ఎప్పుడైతే తేనెను మన శరీరానికి తీసుకుంటామో యాజ్ ఏ డైరెక్ట్గా మన జీర్ణ వాహికలో నుంచి త్రూ తొందరగా బ్లడ్లోకి చొచ్చుకొని వెళ్ళిపోయి ఇన్ఫ్లూషన్ తొందరగా ఇన్ఫ్లూషన్ అయిపోయి వెళ్ళిపోయి బాడీకి ఇన్స్టెంట్ ఎనర్జీగా దాంట్లో ఉన్నటువంటి గ్లూకోజ్ దేనికి దానికి విడిపోతాయండి. వెంటనే వెంటనే విడిపోయి శరీరానికి ఎనర్జీ లెవెల్స్ అందించే ప్రక్రియ ఈ తేనె తొందరగా కన్వర్ట్ అయిపోతుంది శరీరానికి. అందుకని డాక్టర్లు ఏం చెప్తారంటే మీరు ఫాస్టింగ్ ఉండాలనే పని అయితే, మీరు ఉపవాసం ఉండాలనే పని అయితే లాంగ్ పీరియడ్ మీరు ఉపవాసం చేసి మీకు ఏదో సమ్ ట్రబుల్స్ స్ట్రగుల్స్ క్యూర్ చేసుకోవాలనే పని అయితే మీరు ఈ నూనెలు, ఫ్యాట్ వస్తువులు ఇవన్నీ కాకుండా ఫ్రైలు, బర్గర్లు, పిజ్జాలు కాకుండా ఇటువంటి మార్గాలను నిర్దేశించుకోండి అని వాళ్ళు ఈ తేనెను మనకి సూచిస్తారు. దీంట్లో ఎటువంటి ఆయిల్స్ కానీ ఫ్యాట్ కానీ ఇవే ఉండవండి. మనకు శరీరానికి కావాల్సినటువంటి మినరల్స్, విటమిన్స్, ఈ పోషక పదార్థాల లెవెల్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకు కావాల్సిన కాంపోజిషన్ ఆల్రెడీ తేనెటీగ దాంట్లో కలిపి ఆ రోజు ఇచ్చేసింది మనకి. దానిని బాడీ తీసుకోవటం వల్ల మంచి న్యూట్రిషన్గా, ఎనర్జీగా మన బాడీకి ఈ తేనె బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ per human every day 50 grams తేనె తీసుకోండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తేనెని తీసుకోవచ్చు. Per day one time, twice one సార్ తీసుకోండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా దాంట్లో ఉన్నటువంటి గ్లూకోజ్ లెవెల్ శరీరంలో నిలబడవు, చెమట ద్వారా కానీ యూరిన్ ద్వారా కానీ వెళ్ళిపోతాయి. షుగర్ లేని వాళ్ళు 2 పూటలు తేనె తీసుకోండి. దాంట్లో ఉన్నటువంటి ఎనర్జీ ఇన్స్టెంట్గా మీకు శరీరానికి తొందరగా ఉపయోగపడుతుంది. ఓకే, అలాగే ఈ తేనెటీగలు కూడా ఇంకో పదార్థాన్ని కూడా మనకు అందిస్తాయి, మైనం అందిస్తాయండి. ఈ తేనె ఎలాగ అందిస్తున్నాయో మైనము కూడా మనకు అందిస్తాయి. ఈ మైనము అనేది డైరెక్ట్గా పువ్వులలో నుంచి లభ్యత అవదండి. ఈ తేనెటీగలు తన బాడీని వినియోగించుకుని చేసే ప్రక్రియలో తేనెటీగలు తన బాడీ నుంచి విడుదల చేస్తాయి మైనము. ఈ మైనం మనకు దేనికి ఉపయోగపడుతుందంటే మీరు కూర్చున్న బల్లలకి మైనం కోటింగ్ ఆల్రెడీ ఉండిద్ది. ఆ చెక్క ఏదైతే ఉన్నదో దానికి ఉండిద్ది. ఇంట్లో ఉన్న ఫర్నిచర్స్కి ఉండిద్ది. మనం ఇళ్ళ ముందు షోగా వినాయకుడి బొమ్మ అవి పెట్టి చేసుకుంటాం మెయిన్ సింహద్వారాలకి. అది వుడ్ కోటింగ్ మైనింగ్ కలిసి వస్తుంది ఆల్రెడీ. ఆ పాలిష్లో మైనింగ్ కల్పిస్తాడు. మళ్ళీ పోతే మైనం మనం తెల్లారులేస్తే ప్రతి ఒక్కళ్ళు ఈ మైనాన్ని దాదాపు నాకు తెలిసి every human per day consumption 5 gram wax. ఈ మైనాన్ని ప్రతి మనిషి నాకు తెలిసి 5 గ్రాములు వినియోగిస్తున్నాం. బాడీకి కూడా వెళ్ళిపోతుంది. ఎలాగో గెస్ట్ చేయగలుగుతారో? సబ్బులో more than above ingredient 80% wax అండి. అది మైనపు గడ్డను తీసుకెళ్ళి బాయిలర్లో వేసి దాన్ని లిక్విడ్గా మార్చి కావాల్సినటువంటి రెగ్జిన్స్ కాంపోజిషన్, ఆ పర్ఫ్యూమెన్స్ కానీ, ఆ గ్లిజరిన్ అని ఒకటి వస్తుంది కెమికల్, ఆ గ్లిజరిన్ కానీ ఇంకా ఏదైతే ఇతర కాంపోజిషన్ ఏం కావాలో అవన్నీ వేసి తయారు చేస్తాడు. బట్ కానీ మోర్ దాన్ 80% అబోవ్ మైనపు ముద్ద 80% ముద్దని మనం రోజు రుద్దుకుంటున్నాం. అది మైనం, అది వ్యాక్స్.
లైఫ్ బాయ్ సబ్బు ఉంది, లక్స్ సబ్బు ఉంది, ఏదైనా చూసుకోండి, వ్యాక్స్ అది. దాన్ని గ్లిజరిన్ వేసేసి ఇంక కావాల్సినటువంటి కెమికల్ చేసి దాన్ని మెత్తగా మార్చేసి టైప్స్ ఆఫ్ వెరైటీస్ కలిపేసి దాంట్లో మనకి సబ్బుని ఇస్తున్నారు. మళ్ళీ పొద్దున్నే లెగుస్తే అంటే మనం వాడేది మైనం పేస్ట్. మైనాన్ని అలా సాఫ్ట్నెస్గా ఒక మంచి థిక్ లిక్విడ్గా చేసి దాంట్లో కావాల్సినటువంటి ఆ పేస్ట్లో మీకు ఈ పేస్ట్తో నురుగు రూపంలో మళ్ళీ వెంటనే వాష్ అవుట్ అయిపోయింది. వెంటనే మనం నోరు పుక్కిలిస్తాం కాబట్టి అందులో ఏముండదు. ఆ పేస్ట్, టూత్ పేస్ట్ అనేది కూడా అదేనా. మళ్ళీ పోతే మన ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులు, మన మహిళల సౌందర్య సాధనాలకి వాడేటువంటి ఈ Fair and Lovely face massage చేస్తారు మీకు పార్లర్లకి వెళ్తే, అది వ్యాక్స్, మోర్ దాన్ వ్యాక్స్ అది అంతా. ఈ మోకాళ్ళ నొప్పులకి, కాళ్ళు పగిళ్ళకి జెల్ అని క్రీములు అంతా మొత్తం వ్యాక్సే. ఇది రా మెటీరియల్ వ్యాక్స్, వేరే ఐటానికి వేరే ఏది కలవదు. కాకపోతే కెమికల్ యాడ్ అవుతుంది. వ్యాక్స్ని ఏ విధంగా మనం శరీర సౌందర్య సాధనాలకి, హోమ్ ఫర్నిచర్స్కి ఇలా అన్నిటికీ వినియోగం. అంటే తేనెటీగలకి మనం ఎంత దగ్గరలో, ఎంత అటాచ్మెంట్లో మనం తెలియకుండా ఉండామో చూడండి. బట్ కానీ ఆ తేనెటీగలను కూడా మనం టేకప్ చేసి మన భూ ప్రపంచం మీద ఉన్నటువంటి ప్రకృతి వాల్యూస్ని కాపాడుకుందాం, మనమంతా డెవలప్మెంట్ చేసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.